పశ్చిమ బెంగాల్కు చెందిన ఓ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్పై దాఖలైన లైంగిక వేధింపుల కేసులో దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆసక్తికర తీర్పు వెలువరించింది. ఫిర్యాదు ఆలస్యంగా చేశారనే సాంకేతిక కారణాలతో మహిళా ఉద్యోగి పెట్టిన కేసును కొట్టివేసినప్పటికీ ఈ వివరాలను రెజ్యూమేలో రాసుకోవాలని వీసీని ఆదేశించింది. తప్పిదానికి పాల్పడ్డాడన్న భావన జీవితాంతం గుర్తుండేలా చేసేందుకు ఇది దోహదపడుతుందని justice Pankaj Mithal, justice Prasanna B Varale ధర్మాసనం పేర్కొంది. అయితే సదరు వీసీ ఎన్కే చక్రవర్తి తనను లైంగికంగా వేధించాడంటూ విశ్వవిద్యాలయం అధ్యాపకురాలు ఆరోపించారు. చివరిగా 2023 ఏప్రిల్లో వేధించినట్లు చెబుతున్నప్పటికీ ఫిర్యాదు మాత్రం అదే ఏడాది డిసెంబర్లో చేశారు. ఫిర్యాదు చేయడానికి నిర్ణీత గడువు 3 నెలలు, అదనపు వ్యవధి 6 నెలలు ముగిసిన తర్వాత ఆ ఫిర్యాదు వచ్చిందన్న కారణంతో స్థానిక ఫిర్యాదు కమిటీ మహిళా అధ్యాపకురాలి ఫిర్యాదును తిరస్కరించింది. అదే సమయంలో నిధుల దుర్వినియోగానికి సంబంధించి బాధితురాలుపై ఫిర్యాదులు రాగా విచారణ జరిగింది. విచారణ అనంతరం ఓ విభాగానికి డైరెక్టర్గా ఉన్న ఆమెను ఆ బాధ్యతల నుంచి తప్పించారు. ఈ క్రమంలోనే తనను లైంగిక వేధింపులకు గురి చేయడంతో పాటు ఇతర కేసుల్లో బాధితురాలుగా చేశారని ఆరోపిస్తూ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్తో పాటు ఛాన్సలర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం ఈ వ్యవహారం సుప్రీంకు చేరింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన justice Pankaj Mithal, justice Prasanna B వరాలేలతో కూడిన Supreme court ధర్మాసనం స్థానిక ఫిర్యాదు కమిటీకి ఆలస్యంగా ఫిర్యాదు చేసిన విషయాన్ని గుర్తు చేసింది. అయితే వేధింపుల కేసుకు బాధ్యతల నుంచి తప్పించడానికి ఎటువంటి సంబంధం లేదని ధర్మాసనం పేర్కొంది. తప్పు చేసిన వారిని క్షమించవచ్చేమో కానీ తప్పును మాత్రం మర్చిపోకూడదని అభిప్రాయపడింది. సాంకేతిక కారణాలతో బాధితురాలు చేసిన ఆరోపణలపై విచారణ చేపట్టకున్నా అభియోగాలను మాత్రం మర్చిపోవద్దని పేర్కొంది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని తప్పు చేసిన భావన ఎప్పటికీ గుర్తుండేలా మహిళా ఉద్యోగి పెట్టిన కేసును కొట్టివేసినప్పటికీ ఈ వివరాలను రెజ్యూమేలో రాసుకోవాలని వీసీని ఆదేశించింది.